ఈసాల కప్ నమ్మదే. కొన్నేళ్లుగా ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు స్లోగన్ ఇది. అయితే ఒక్కసారి కూడా ట్రోఫీ కల మాత్రం నెరవేరలేదు. జట్టులో స్టార్ ప్లేయర్స్ ఉన్న మ్యాచ్ను ఒంటె చేత్తో మలుపు తిప్పే సత్తా ఉన్న ఆటగాళ్లున్న టైటిల్ను మాత్రం గెలవలేకపోతుంది. తాజాగా ఐపీఎల్ మినీ వేలం తర్వాత బెంగళూరు జట్టు బలబలాలపై అనాలిసిస్ను చూస్తే ఎప్పట్లానే లోటు భర్తీ చేసుకోవడంలో విఫలమైనట్టు కనిపిస్తోంది. ఆర్సీబీకి బ్యాటింగ్ పరంగా ఇబ్బందులు లేకున్నా బౌలింగ్లో ఎప్పటికప్పుడు లోపాలు కనిపిస్తాయి. ఈసారి వేలం తర్వాత బెంగళూరు స్పిన్ డిపార్ట్మెంట్ వీక్గానే ఉన్నట్టు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఆ జట్టులో ఉన్న నలుగురు స్పిన్నర్లలో కరణ్ శర్మ తప్పిస్తే ఆధారపడదగ్గ మరో స్పిన్నర్ కనిపించడం లేదు. మయాంక్ దగర్, హిమాన్షు శర్మ, స్వప్నిల్ సింగ్ మ్యాచ్లను గెలిపించే ప్రదర్శనలు ఇప్పటి వరకు చేయలేదు. దీంతో వచ్చే సీజన్లోనూ ఆ లోటే వీరికి బలహీనంగా మారే అవకాశం ఉంది. పేసర్లలో సిరాజ్ టాప్లీకి తోడు ఫెర్గ్యూసన్, ఆల్జెరీ జోసెఫ్లు కీలక పాత్ర కానున్నారు. ప్రతిసారి పేసర్లే మ్యాచ్లు గెలిపించలేరు. T20 format middle ఓవర్స్లో స్పిన్నర్లే కీలకం. ఈ నేపథ్యంలో బెంగళూరు స్పిన్ పై ఎందుకు ఫోకస్ పెట్టలేదన్నది అర్థం కాని ప్రశ్న. టైటిల్ గెలవాలంటే అన్ని విభాగాలు బలంగా ఉండాలన్న లాజిక్ బెంగళూరు మిస్ అవుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరి వచ్చే సీజన్లోనైనా ఈ లోపాన్ని అధిగమించి ఆర్సీబీ కప్ గెలుస్తుందేమో చూడాలి.